శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞాన్ని గతంలో రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో చేశారు. మరలా ఒకసారి చేస్తే బాగుంటుందని మన వైదిక కమిటీ, అర్చక స్వాములు, తర్వాత ఇక్కడికి వచ్చేస్తున్నటువంటి భక్త మహాశయులు అందరూ పదే పదే ఈ విజ్ఞాపన చేసిన మీదట ఫైనల్గా మన స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు వారు, ఇతర అర్చక స్వాములు అందరూ కూడా మనకి ఇరవై ఆరు మార్చి నుంచి ఏప్రిల్ ఫస్ట్ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి సంకల్పించారు. అందులో భాగంగా ఇరవై ఐదున మనం భూమి పూజ కర్షకం కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం ఈ రోజున ఒక సమాచార కేంద్రాన్ని, దీనికి సంబంధించి యాగానికి సంబంధించిన సమాచార కేంద్రాన్ని కూడా మనం మీ అందరి సమక్షంలో అందరం కూడా ఓపెన్ చేసుకుని టికెట్ ఒకటి ఈ రోజు నుంచి టికెట్స్ని మనం రిలీజ్ చేశాము. అయితే మిగతా దీనికి సంబంధించి ఇంకా ఆన్లైన్ ప్రాసెస్ కొంత ఉంది. మనం దీనికి సింహాచలం దేవస్థానానికి సపరేట్ వెబ్సైట్ ఒకటి చేయడానికి నేను గతంలో నైన్ అండ్ నైన్ వాళ్ళకి చెప్పాను. వారు ఈరోజు కూడా వస్తున్నారు. రెండు మూడు రోజుల్లో ఒక సపరేట్ వెబ్సైట్ చేసి క్యూఆర్ కోడ్ పెట్టి ఆన్లైన్లో ఈ అమౌంట్ చేయడానికి కూడా కొన్ని, అంటే బ్యాంకే కాకుండా సమ్ గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ చేసే ఉద్దేశంతో పోస్టర్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఈరోజు మనం రిలీజ్ చేయట్లేదు. ఆ కార్యక్రమం అయ్యాక అవన్నీ రిలీజ్ చేసి పబ్లిక్ ఇద్దామని. ప్రస్తుతానికి దేవస్థానానికి వచ్చేటువంటి వారు, మనకి ఈ దేవస్థానానికి అటాచ్ అయినటువంటి భక్తులు, వీళ్ళందరికీ సమాచారాన్ని మనం ఇవ్వడం జరిగింది. ఈ లోక కళ్యాణం కోసం ఈ మహాయజ్ఞాన్ని మనం కళ్యాణం గ్రౌండ్లో చేయడానికి సంకల్పించడం జరిగింది. ఇందులో అంటే ఆ వివరాలను కూడా తర్వాత ప్రధాన అర్చకులు చెబుతారు. దీనికి సంబంధించి మనం టికెట్ అంటే దంపతులు కూర్చొని ఒకరోజు ఏదో ఒక రోజు వారు కోరుకున్న రోజులు ఇరవై ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు వారు.